నాగుల దేశం. ప్రాచీన భారతీయ చరిత్ర అధ్యయన విద్యార్థులు తరచుగా ఆర్యులు, ద్రావిడులు, దాసులు మరియు నాగులు అనే నాలుగు పేర్లను చూస్తారు. దాసులు నాగుల మాదిరిగానే ఉంటారు. నాగులకు దాసు అనేది మరొక పేరు. దాసు అనే పదం ఇండో ఇరానియన్ పదం దహకా నుండి సంస్కృతంలోకి ఉద్భవించింది. నాగులు నిస్సందేహంగా ఆర్యులు కాదు. వేద సాహిత్యాన్ని జాగ్రత్తగా అధ్యయనం చేసి చూస్తే రెండు విభిన్న రకాల సంస్కృతులు మరియు ఆలోచన మధ్య సంఘర్షణ, ద్వంద్వత్వం, అలాగే జాతి ఆధిపత్యం బయటపడతాయి. నాగులు ఏ విధంగానూ ఆదివాసులు లేదా నాగరికత లేని వ్యక్తులు కాదు అని కూడా మనం గుర్తుంచుకోవాలి. నాగ ప్రజలు భారతదేశ రాజకుటుంబాలతో వివాహాల ద్వారా చాలా దగ్గరి సంబంధాన్ని కలిగి ఉన్నట్లు చరిత్ర చూపిస్తుంది. నాగ ప్రజలు ఉన్నత సాంస్కృతిక స్థాయిని ఆక్రమించటమే కాకుండా వారు భారతదేశంలోని ముఖ్యమైన ప్రాంతాలను పరిపాలించారని కూడా చరిత్ర చూపుతుంది. క్రైస్తవ యుగం యొక్క ప్రారంభ శతాబ్దాలలో ఆంధ్రదేశం మరియు దాని పొరుగు ప్రాంతాలు నాగుల కింద ఉండేవని మరిన్ని మూలాల నుండి తెలుసుకోవచ్చు. శాతవాహనులు మరియు వారి వారసులు అయిన చుటుకుల శాతకర్ణులు తమ రక్తాన్ని నాగవంశం నుండి ఎక్కువగా తీసుకున్నారు. ద్రావిడులు మరియు నాగులు అనేవి రెండు వేర్వేరు జాతుల పేర్లు అని నేటి ప్రజల దృఢమైన అభిప్రాయం. అయితే వాస్తవం ఏమిటంటే ద్రావిడులు మరియు నాగులు అనే పదం ఒకే ప్రజలకు చెందిన రెండు వేర్వేరు పేర్లు మాత్రమే. ద్రవిడ అనే పదం తమిళం అనే పదాన్ని సంస్కృతీకరించబడిన రూపం. సంస్కృతంలోకి దిగుమతి చేసుకున్నప్పుడు అసలు పదం అయిన తమిళం డామిలగా మార్పు చెంది తరువాత కొంతకాలానికి డామిల కాస్త ద్రావిడగా మారింది. ద్రవిడ అనే పదం ప్రజల భాష పేరు మాత్రమే కానీ ఆ పదం ప్రజల జాతిని సూచించదు. గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే ద్రవిడ అనేది కేవలం దక్షిణ భారతదేశ భాష మాత్రమే కాదు. ఆర్యులు రాకముందు అది భారతదేశం మొత్తానికి భాష. వాస్తవానికి ఇది భారతదేశం అంతటా ఉన్న నాగుల భాష. ప్రాచీన భారతదేశ చరిత్రలోకి తొంగి చూస్తే శాసనాలు అన్నీ ప్రాకృత భాషలోనే కనపడతాయి. దక్షిణ భారతదేశ ప్రాచీన చరిత్రలో కూడా ప్రాకృత భాషలోనే తొలి శాసనాలు కనపడినవి. ఈ విషయాలు అన్నీ పరిశీలించి చూడగా నాగులు ప్రాకృత భాష అభిమానులని దృఢపడుతుంది. పైగా నాగులు మొదట సర్పవృక్షాలను పూజించేవారు. ఆ తరువాత బుద్ధుని బోధనలు ఆకర్షించి బౌద్ధ మతమును పాటించారు. అమరావతి స్తూపాలను పరిశీలించి చూస్తే ఆ వాస్తవం మనకు అర్థమవుతుంది. నాగులు అత్యంత నాగరికత కలిగి ఉన్న ప్రజలని కూడా మనం అమరావతి స్తూపాల నుంచి తెలుసుకోవచ్చు.